నేను వేస్తలే, నువ్వేం వేయకుండా
దా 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 దా. హాయ్ చెప్పు, ఇక్కడ చెప్పు, హాయ్ చెప్పు. ఇక్కడ ఇక్కడ హాయ్, ఇట్లా ఇట్లా హాయ్. చిన్ను చెప్పు, హాయ్ చెప్పు. ఇక్కడ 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 చూడు. నాన్న ఇరగొడతావులే నువ్వు, వద్దురా స్పెట్స్. బ్యాట్ బాల్ కొనిస్తారా కన్నయ్యలు? అవి పెద్దగా ఉన్నాయి, చిన్న అవి చోటనా ఈ భయ్యా? ఇది తిరిగి ఇట్లా పెద్దగా అయినాయి. చిన్నవి చూడు. అవి చోటదేమయ్యా? ఇది బాగుంది, ఇది బాగుందిలే. ఎంతంట?
పెద్దోళ్ళ వైపున రేటు చెప్తున్నాను.
అదే కదా.
అది చాలా.
చిన్ను చూపి స్పెట్స్ ఒకసారి, స్పెట్స్ చూపి. పెట్టుకో చిన్నగా చిన్నగా. వావ్ కన్నయ్యలు, చిన్న సరిగ్గా పెట్టుకో. సూపర్ ఉంది నాన్న. అట్లా పెట్టుకో. ఇది ఉండు ఉండు సరిగ్గా. పద. బాగుందా కన్నయ్య? ఓకేనా, నచ్చిందా? ఉన్నోళ్ళు అదే చాలే, గ్రీన్ ఏం కాదు పిల్లలకి అదే. వాడు చూడు ఆడుకునే తోని లక్క. ఏ అది అమ్మ ఇది బాగుంది చూడు, ఇది చూడు, లోపల ఓపెన్ చేసి చూడరా.
లోపల పేపర్ తప్ప ఏముండదు.
ఆహా క్లాత్ చూడు, బట్ట లోపల. జిప్ ఓపెన్ చేయి, జిప్.
రింగ్స్ లేవు వెనక.
ఇది బాగుంది కదా బుజ్జి.
స్టైల్గా ఉంటాయమ్మా జిప్. నీకు ఎప్పుడు రింగ్స్ అంటే ఎట్లా?
ఏ స్టైల్ వేసుకో.
ఇంకా పాతకాలమే వాడతావా?
ఇవి వాడుకో. మళ్ళీ చేసా.
50 ఉండవు పడుకో. 150 రూపాయలు కడుగు.
అక్కడ ముందర అడుగుదా అమ్మ. కలంకారీ వచ్చినాడు అమ్మ ఇప్పుడు. కలంకారీ చూడు.
150 కంటే ఇక్కడ చూద్దాం రా.
అదే చూద్దాం రా.
ఆడుకుంటావా?
అప్పడం అప్పడం తినాలా?
అప్పడం తిందాం.
అంటే ఇది వస్తే అదే ఫేమస్ కదా.
ఇంకా ఆడిపోయచ్చు.
పంపి లోపలికి ఒకసారి పంపి బుజ్జి, లోపల చూద్దాం.
అరే వాళ్ళు తిడతారు బుద్ధి.
ఏమన్నారులే పంపి.
ఆడు వస్తాడు పెద్ద.
ఇది జరుగు జరుగు జరుగు.
చెప్పులు చెప్పులు తీయాలంట.
చెప్పులు ఇప్పాలా? నచ్చిందా?
ఎంత? మా చిల్లర 50 ఉందిలే నా దగ్గర.
అడు చూడు వాడు. ఆడుకో లోపల, అడు చూడు లోపల ఉన్నాయి.
ఏంది ఫోను?
పోయింది ఇంకా అది కెమెరా పని చేయదు, ఏం పని చేయదు.
ఈ మూడు కొత్తగా ఉన్నాయమ్మా.
నువ్వు ఏం కాదులే, తిరగని తిరగని. చిన్న చిన్న నేను షార్ట్ వీడియో నీ ఫోన్లో. చిన్న చిన్న వావ్. ఏ మీద కూర్చోబెట్టుకోరా, వాడు ఒక్కడు కూర్చోడు మళ్ళా. ఉన్నానులే ఉన్నా, ఇప్పుడు చూస్తాడులే. చిన్న చిన్న హాయ్ హాయ్. వాడు ఒక్కడు కూర్చోడు, ఇద్దరైతేనే కూర్చుంటాడు వాడు. చిన్న చిన్న 50కి 2 అంట. అవి ఆడే బాల్స్ కాదు, మామ ఆడుతున్నాడు చూడు. ఒక షాట్కి ఎన్ని వేసినాడు చిన్ను? యా బుట్ట కాదు, యా అంటే నా కొడుకు బుట్ట తెచ్చుకున్నాడు. బుట్ట వచ్చిందిలే. 18నా? అంతేనా? ప్లేట్ వచ్చిందంట పట్టు. ఒకసారిలే.
రెండు ఆడపోతాయి. ఎల్లు ఒక్కటే పడాలంట, పక్కన పడింది.
వా పడదురా.